ఈడేమో ఏం మాట్లాడట్లేదన్నా.
సౌదీ అరేబియాలోని మక్కా పరిధిలో జరిగిన ఘోరమైన రోడ్డు ప్రమాదంలో 42 మంది ప్రయాణికులు సజీవ దహనమయ్యారు.
వాడు ఇంకా మెచ్యూరిటీకి రాలేదన్నా, ఏమైనా ఓవర్ చేస్తున్నాడు. మార్క్స్ లేవన్నా, మార్క్స్ చేసినా మాట్లాడమని
మక్కా నుంచి మదీనా వెళ్తుండగా ఈ ఘోరమైన దుర్ఘటన జరిగింది. ముఖ్యంగా అక్కడ ఉమ్రా యాత్రికులు ప్రయాణిస్తున్న బస్సు ఎదురుగా వస్తున్న డీజిల్ ట్యాంకర్ను ఢీకొనడంతో పెద్ద ఎత్తున మంటలు చెలరేగాయి. ఈ క్రమంలోనే ఒక్కరు మినహా మొత్తం ప్రయాణికులు చనిపోయినట్టుగా ప్రాథమిక సమాచారాన్ని బట్టి తెలుస్తుంది. ఈ ప్రమాదం నుంచి బతికి బయటపడ్డ షోయబ్ అనే వ్యక్తి కూడా హైదరాబాద్ చెందిన యువకుడుగా భావిస్తున్నారు. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రం నుంచి మృతుల సంఖ్య ఎక్కువగా ఉన్నట్టు ప్రాథమికంగా అందిన సమాచారాన్ని బట్టి తెలుస్తోంది. సౌదీ అరేబియాలో ఇప్పటికే రెండు తెలుగు రాష్ట్రాల్లో 4 చోట్ల బస్సు దుర్ఘటనలు, మంటలు వ్యాపించిన సంఘటనలు మనం చూశాము. ఈ 4 ప్రమాదాల నుంచి తేరుకోకముందే తాజాగా సౌదీ అరేబియాలో బస్సు దుర్ఘటన జరగడం ఘోరకలిగా భావించవచ్చు. మొత్తం ప్రయాణికులు అప్పటికప్పుడే బలంగా వ్యాపించిన మంటల నేపథ్యంలో అక్కడికక్కడే మృత్యువాత పడడాన్ని సౌదీ అరేబియా ప్రభుత్వం మరియు రెండు తెలుగు రాష్ట్రాల ప్రభుత్వాలు కూడా దిగ్భ్రాంతి వ్యక్తం చేయడం జరిగింది. ఈ క్రమంలోనే సోమవారం భారత కాలమానం ప్రకారం ఉదయం దాదాపు 2 గంటల ప్రాంతంలో ఈ ఘోరమైన దుర్ఘటన జరిగినట్టు తెలుస్తోంది. ఆ సమయంలో మక్కా నుంచి మదీనా వైపు ఉమ్రా యాత్రికులు వెళ్తుండగా ప్రయాణికులు కూడా గాఢ నిద్రలో ఉన్నట్టు భావిస్తున్నారు. మంటలు వ్యాపించిన క్రమంలోనే మొత్తం 42 మంది ప్రయాణికులు చనిపోయినట్టుగా మనకు తెలుస్తోంది. అయితే అనధికార సమాచారం ప్రకారం బస్సులో మొత్తము 46 మంది దాకా ఉన్నట్టు తెలుస్తోంది. అయితే దీనికి సంబంధించి ముఖ్యంగా రష్యా పర్యటనలో ఉన్న భారతదేశ విదేశాంగ మంత్రి జయశంకర్ కూడా తీవ్రంగా స్పందించారు. దీంతో ఈ సంఘటన పట్ల దిగ్భ్రాంతిని కూడా వ్యక్తం చేయడం జరిగింది. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. ఈ సంఘటన జరగడం పట్ల వాళ్ళు ఆందోళన వ్యక్తం చేశారు. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం బాధితులను ఆదుకునేందుకు తెలంగాణ రాష్ట్ర సెక్రటేరియట్లో కంట్రోల్ రూమ్ను ఏర్పాటు చేయడం జరిగింది. ఎప్పటికప్పుడు 24 గంటలు పరిస్థితి సమీక్షించాలని, బాధితుల పట్ల నష్ట నివారణ చర్యలు చేపట్టాలని కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధికార యంత్రాంగానికి ఆదేశించడం జరిగింది. ఈ సంఘటన జరిగిన నేపథ్యంలో ముఖ్యంగా భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ కూడా ఆరా తీశారు. జరిగిన సంఘటన పట్ల దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. వాస్తవానికి ఈ సీజన్లో ఉమ్రా యాత్రికుల తాకిడి సౌదీ అరేబియాలో ఎక్కువగా ఉంటుంది. ఈ క్రమంలోనే మక్కా నుంచి మదీనాకు టూరిస్ట్ బస్సులో వీళ్ళు వెళ్తుండగా ఈ దారుణమైన ఘటన చోటు చేసుకుంది. ఇప్పటికే అత్యున్నత స్థాయిలో ప్రధానమంత్రి మోడీ కూడా, విదేశాంగ శాఖ మంత్రి జయశంకర్ కూడా తగిన చర్యల కోసం ఆదేశాలు జారీ చేశారు. కేంద్ర స్థాయిలో కూడా ఢిల్లీలో సెక్రటేరియట్ స్థాయిలో కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేసి నిరంతరం పరిస్థితి సమీక్షిస్తున్నారు. తాజా పరిణామాలపై ఇప్పటికే అంతర్గత దర్యాప్తుకు కేంద్ర ప్రభుత్వం ఆదేశించడం జరిగింది. ముఖ్యంగా హైదరాబాద్ జిల్లా ఇన్ఛార్జి మంత్రి పొన్నం ప్రభాకర్ను కూడా దీనికి సంబంధించి యుద్ధ ప్రాతిపదికన చర్యలు తీసుకోవాల్సిందిగా కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశించడం జరిగింది. ఇదిలా ఉండగా సౌదీ అరేబియాలో తెలుగువారు చనిపోవడం, మక్కా నుంచి మదీనా వెళ్తున్న బస్సు ఘోర ప్రమాదానికి గురికావడం పట్ల సోనియా గాంధీ విచార్ మంచ్ తెలంగాణ రాష్ట్ర ఇన్ఛార్జి మరియు ఆంధ్రప్రదేశ్ చైర్మన్ కూడా అయిన అర్జున్ గురుమూర్తి గారు దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. తక్షణమే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నష్ట నివారణ చర్యలు చేపట్టాలని విజ్ఞప్తి చేశారు. ఈ సంఘటన దారితీసిన విషయమై లోతుగా దర్యాప్తు చేయాలని అర్జున్ గురుమూర్తి డిమాండ్ చేయడం జరిగింది. ఈ మేరకు ఆయన భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీకి మరియు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి, మరోవైపు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కూడా ప్రత్యేకంగా ఒక విజ్ఞప్తి చేయడం జరిగింది.